హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసేవాళ్ళు వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. ఇంక ఇదైతే సాయంత్రం నవీన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాడికైతే పాలు ఇచ్చేసి నేనైతే టీ తాగుతున్నా. పాలు ఉదయం పూట తాగటానికి ఒక్కోసారి టైం ఉండదు వాడికి, ఆటో వచ్చిందనుకోండి ఇంకా హడావుడిగా వెళ్ళిపోతుంటాడు. ఇంకా అందుకని చెప్పేసి ఉదయం పూట ఇవ్వకుండా సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే ఇస్తాను. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు ఏదో ఒక స్నాక్స్ కావాలని అడుగుతూ ఉంటారు. ఇంక ఇంట్లో అయితే ఇప్పుడు మన పిండి వంటలు ఉన్నాయి కదా, చెక్కలు, చక్రాలు, అరిసెలు, అవి కొన్ని తినటం, పాలు తాగటం, లేదనుకోండి ఫ్రూట్స్ ఏమన్నా ఉంటాయి కదా ఆ ఫ్రూట్స్ ఇవ్వటం, ఇంక ఇలా అయితే చేస్తున్నాను. నిన్నైతే ఒక వీడియో చూశాను, నాకైతే బాగా నచ్చింది అనుకోండి, మనసుకు హద్దుకుంది ఆ వీడియో మాత్రం. కొంతమంది చెప్తే మాటలు మాత్రం మంచి మోటివేషన్గా చాలా బాగా నచ్చుతాయి. అది యూట్యూబ్ గురించి, వాళ్ళ యూట్యూబ్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళు పడిన బాధల గురించి ఆమె చెప్తుంటే నాకైతే అసలు భలే బాధగా అనిపించింది, సంతోషంగా అనిపించింది. సంతోషం ఎందుకు, బాధ ఎందుకంటే వాళ్ళు పడిన కష్టాలు, ఆ కష్టాల తర్వాత వాళ్ళకు వచ్చిన సుఖాలు, వాటి గురించి చెప్తుంటే నాకైతే అసలు బాగా నచ్చేసింది అనుకోండి వీడియో. వాళ్ళ దగ్గర కనీసం 500 డబ్బులు లేని పరిస్థితులు కూడా అంట. పిల్లలకి సరిగ్గా అన్నం వండి పెట్టలేని పరిస్థితి. నార్మల్ బియ్యం ఉంటాయి చూడండి, మనం అన్నం వండుకునే బియ్యం, ఆ బియ్యం కూడా లేక రేషన్ బియ్యంతో పిల్లలకి అన్నం వండి పెట్టేవాళ్ళంట. పిల్లలు తినలేక బాధపడి గొడవ చేసినా కానీ పిల్లలకి పెట్టలేని పరిస్థితి. ఒకరోజు వాళ్ళ బాధను చూడలేక వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఒక 500 అప్పు తీసుకొని, ఇది చెప్తుంటే నేనే చాలా ఎమోషనల్ అవుతున్నాను. ఆ 500తోటి ఒక కేజీ బియ్యం, ఒక కేజీ చికెను, ఇంకా ఉల్లిపాయలు, టమాటాలు అవి తీసుకొని పిల్లలకి ఒకరోజు తృప్తిగా భోజనం వండి పెట్టిందంట. తర్వాత ఇంకా డబ్బులు రాగానే వాళ్ళ ఫ్రెండ్కి 500 ఇచ్చేసిందంట. వాళ్ళ ఫ్రెండ్కి తర్వాత విషయం చెప్తే ఆమె తర్వాత ఇంత బియ్యం లేని పరిస్థితుల్లో కూడా బాధపడతా నన్ను 500 అడిగావా అని ఇంకా రేషన్ టిక్కీ ఉంటుంది కదా, ఆ టిక్కీ ఇచ్చి పంపించిందంట. నిజంగా ఇలాంటి ఫ్రెండ్స్ ఉండటం కూడా చాలా అదృష్టం కదండి. కష్టకాలంలో వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకి ఇంత సహాయం చేసిందంటే నిజంగా వాళ్ళ ఫ్రెండ్ చాలా గ్రేటు. సంతోషంగా ఉన్నప్పుడు మన చుట్టూ చాలామంది ఉంటారు, కానీ బాధల్లో ఉన్నప్పుడు ఉండవాళ్ళే నిజమైన ఫ్రెండ్లు, నిజమైన చుట్టాలు, నిజమైన స్నేహితులు. ఎవరైనా కానీ బాధల్లో ఉన్నప్పుడు మన తోడున్న వాళ్ళే మనకి నిజమైన ఆప్తులు అనుకోండి. తర్వాత ఆమె ఆలోచించుకొని ఇది కాదు లైఫ్, నాకంటూ సంపాదన ఉండాలి, గుర్తింపు అనేది ఉండాలి అని చెప్పేసి ఇంకా అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసిందంట. ఫస్ట్ ఒక నెల యూట్యూబ్ గురించి తెలుసుకొని, టెక్ ఛానల్ ఉంటాయి కదా, ఆ టెక్ ఛానల్లో యూట్యూబ్ గురించి బాగా తెలుసుకొని ఎలా వీడియోలు తీయాలి, ఎలా అప్లోడ్ చేయాలని తెలుసుకొని తర్వాత ఛానల్ స్టార్ట్ చేసిందంట.
ఆమె త్వరగానే సక్సెస్ అయింది. ఫస్ట్లో 400, 500 అలా వచ్చాయంట. అలా వచ్చినా కూడా ఆమె అసలు నిరాశ పడకుండా, నేను ఇంట్లో ఖాళీగానే ఉంటాను, బయటికి వెళ్ళి జాబ్ చేసుకునే అవకాశం లేదు, 400 500 అయినా సరే ఎక్కడి నుంచి వస్తాయి నాకు, ఇవే కదా అని వదిలేసాను అనుకోండి, ఈ డబ్బు నేను సంపాదించుకోగలుగుతానా, సంపాదించుకోలేను, ఒకప్పుడు ఆ 500తోనే కదా మా పిల్లలకి కడుపు నిండా భోజనం పెట్టుకున్నానని ఆలోచించుకొని ఆ 500 వచ్చినా సరే యూట్యూబ్ అనేది ఆపకుండా కంటిన్యూగా వీడియోలు చేస్తూనే ఉందంట. తర్వాత ఆమెకు మంచి సక్సెస్ వచ్చింది. మీకు ఈ వీడియో చూస్తుంటే ఎవరి ఛానల్ ఏంటి అనేది అర్థమైద్ది. నేనైతే పేరు చెప్పను, కానీ నాకైతే ఆ వీడియో ఫస్ట్ టైం నేను వాళ్ళ వీడియోలు వాళ్ళ ఛానల్ చూడటం నాకైతే బాగా నచ్చింది. చాలా హార్ట్కు టచ్ అయింది అనుకోండి ఆమె చెప్తుంటే ఆ మాటలు. మనలాంటి ఆడవాళ్ళకు కూడా మంచి మోటివేషను, మనకంటూ ఒక సంపాదన ఉండాలి. ఆవిడ ఇంకో మాట చెప్పింది, భర్త 2 లక్షలు సంపాదించినా 3 లక్షలు సంపాదించినా నీకంటూ ఒక గుర్తింపు ఉండాలి, నీకంటూ ఒక సంపాదన ఉండాలి, 500 అయినా సరే నీ సొంతంగా సంపాదించుకోవాలి. పిల్లలు ఏదన్నా కావాలని అడిగితే నువ్వు కూడా కొనిచ్చే విధంగా ఉండాలి, మొత్తం నీ హస్బెండ్ మీద ఆధారపడకూడదు. పిల్లలు ఏదన్నా అడిగారనుకోండి, మీ నాన్న అడగండి, మీ నాన్న దగ్గరికి వెళ్ళండి అని చెప్పకుండా మనం కూడా వాళ్ళకి కొనిచ్చే స్థాయిలో మనం ఉండాలి అని చెప్పింది. ఆ మాట అయితే నాకు బాగా నచ్చింది అనుకోండి. మనం కూడా పిల్లలు ఏదన్నా అడిగినప్పుడు మనం కూడా మన సొంతంగా కొనివ్వగలగాలి, మనకంటూ సంపాదన ఉండాలి. ఒకప్పుడు పిల్లలకి కడుపు నిండా భోజనం పెట్టలేని స్థితిలో ఉన్నవాళ్ళు పిల్లలు ఇప్పుడు ఏది అడిగితే అది ఆమె వాళ్ళ నాన్న అడిగే పని లేకుండా ఏమే ఇచ్చేసిద్దంట. పిల్లలు ఏదన్నా ఇంట్లో భోజనం తిని బోరుకొట్టి బయటికి వెళ్ళి ఏదన్నా బిర్యానీ తింటామని సరదాగా బయటికి వెళ్తామన్నా కానీ ఏదైనా సరే ఆమంతటా ఆమె డబ్బులు ఇవ్వగలిగే స్థితికి వచ్చేసింది. తర్వాత వాళ్ళ పరిస్థితులు చక్కబడేసి వాళ్ళ హస్బెండ్కి కూడా జాబ్ వచ్చిందంట. ఇప్పుడైతే బాగానే ఉన్నారు. ఇల్లు కూడా చూడటానికి మంచి పెద్ద ఇంట్లోనే ఉన్నారు. కాకపోతే ఒకప్పుడు వాళ్ళ పరిస్థితి అలా ఉందట్టుంది. యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఆమె మోజోలో వీడియోలు చేసేదంట, డ్యాన్స్ అవి చేసిద్దామా. ఇంకా అవి చేస్తున్నా కూడా మోజోలో ఆమెకు డబ్బులు రాలేదంట. తర్వాత లైవ్ చేయండి అండి మీకు డబ్బులు వస్తాయి అని చెప్తే అప్పుడు లైవ్ చేశారంట. లైవ్ చేయటానికి కూడా చాలా భయం వేసిందంట. లైవ్లోకి ఎవరెవరు వస్తారో, ఏం బ్యాడ్ కామెంట్స్ పెడతారో అని చెప్పేసి చాలా భయపడి లైవ్ చేయలేదంట. అసలు ఒక వారం అయితే లైవ్ ఆన్ చేయటం, మళ్ళీ ఏమనుకుంటారో ఏమో, ఎవరేం బ్యాడ్ కామెంట్స్ పెడతారని చెప్పేసి ఆపేయటం, ఒక వారం అలా చేసిందంట. అప్పుడు కూడా వాళ్ళ పరిస్థితి బాగలేదంట. కరెంటు బిల్లు కట్టడానికి కూడా డబ్బులు లేక కరెంటు బిల్లు వాళ్ళు వస్తారు కదా, ఇంకా మీరు కరెంటు బిల్లు కట్టట్లేదు, మేము ఫీజు అనేది తీసేస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చిపోయారంట. 2 రోజులు గడువు అంట. అప్పుడు వాళ్ళకి 700 800 కరెంటు బిల్లు అయితే వాళ్ళ దగ్గర 500 ఉన్నాయంట. 200-300 కోసం ఎవరిని అడగాలి, నాకు డబ్బులు కావాలి, ఒకళ్ళ కాడ చేయి చాచకూడదు, అడగకూడదు ప్రతిసారి ఒకళ్ళని అని చెప్పేసి ఇంకప్పుడు లైవ్ అనేది స్టార్ట్ చేసిందంట.
అంటే ఆమెకి ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారంటండి, 8 లక్షల మంది అలా ఫాలోవర్స్ ఉన్నారంట. ఇంకా అంత ఫాలోవర్స్ ఉన్నారంటే వాళ్ళకి లైవ్ అనేది బాగానే ఉంటుంది. ఫస్ట్ రోజు లైవ్ చేస్తే 200 వచ్చినాయి అంట. తర్వాత రోజు లైవ్ చేస్తే అలా ఇంకొక 200 వచ్చి కరెంటు బిల్ అయితే కట్టేశారంట. ఇలా లైవ్ చేయటం వల్ల బాగానే ఉంది, మనీ వస్తుందని చెప్పేసి ఇంకా లైవ్ కంటిన్యూ చేసిందంట. అలా లైవ్ కంటిన్యూ చేసి లైవ్ మీద 8 లక్షలు సంపాదించిందంట. ఒకప్పుడు లైవ్ చేయటానికే భయపడిపోయే మనిషి ఇంటి పరిస్థితులను బట్టి ఇంకా అదే లైవ్ కంటిన్యూ చేసి చాలా డబ్బు సంపాదించింది. పరిస్థితులు అనేవి ఒక్కోసారి అలానే వస్తాయి. అలాంటప్పుడు నాకు అనిపించింది, మనం ఇంట్లోనే ఖాళీగానే ఉంటాము, బయటికి వెళ్ళి పనులు చేయలేము, ఒకవేళ చేయాలనుకున్నా కూడా మనం చేయలేని పరిస్థితి. అన్ని పనులు అందరం చేయలేము, కొన్ని పనులు కొంతమంది చేయగలుగుతారు, కొంతమంది చేయలేము. ఇంట్లోనే ఉండి ఇంటి పనులు చేసుకుంటా డబ్బులు సంపాదించుకోవాలంటే నాకు ఇదొక్కటే మార్గం అనిపించింది. నెలకు 1000 రూపాయలు సంపాదించినా ఎక్కడి నుంచి వస్తాయి? ఏమి చేయకుండా కూర్చున్నాం అనుకోండి, ఆ 1000 రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? 1000 రూపాయలు వచ్చినా వచ్చినట్టే కదా, ఏదో ఒక అవసరానికి వస్తాయి కదా అనిపించింది. ఇలా చేస్తూ ఉన్నామనుకోండి, ఏదో ఒక రోజు మంచి సక్సెస్ వచ్చిద్దేమో, కాకపోతే వాళ్ళకు త్వరగా వచ్చింది, మనకు లేట్ అయిద్దేమో అని చెప్పి నాకైతే మంచి మోటివేషన్గా అనిపించింది. ఒక్కోసారి నాకు నేను కూడా అనుకుంటా ఉంటాను, మనం ఏదో ఒకటి చేయటం వల్లే కదా కొన్ని డబ్బులైనా సంపాదించుకోగలిగాము, అసలు ఏం చేయకుండా ఉంటే ఆ డబ్బు కూడా నేను సంపాదించుకోలేను కదా అని ఒక్కోసారి నన్ను నేనే మోటివేషన్ చేసుకుంటూ ఉంటాను. ఈ వీడియో మాత్రం నాకైతే బాగా హార్ట్కు టచ్ అయింది అనుకోండి. ఆవిడ ఇంకా చెప్పింది, ఆడవాళ్ళు ఇలా హౌస్ వైఫ్గా ఉన్నవాళ్ళు బయటికి వెళ్ళి పనులు చేసుకోలేము అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకోండి మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించుకోనని. వాళ్ళ ఇంట్లో వాళ్ళ హస్బెండ్ ఆమె ఇద్దరు డ్యాన్స్ చేయటం కానీ ఏదైనా కామెడీ వీడియోలు చేయటం కానీ అవి చేస్తుంటారు. ఆమెకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. ఫ్యామిలీ సపోర్ట్ ఉందనుకోండి చక్కగా వీడియోలు చేసుకోవచ్చు, ఎటువంటి భయం బిడియం లేకుండా ఉంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ లేని వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది సోషల్ మీడియాలో వీడియోలు చేయాలంటే. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ని ఉపయోగించుకొని వీడియోలు చేసుకోండి. కొంతమంది చక్కగా మాట్లాడతారు, కొంతమంది వంట బాగా చేస్తారు, డ్యాన్స్ బాగా చేస్తారు, కొంతమంది నవ్విస్తూ ఉంటారు, జోకులు వేస్తూ ఉంటారు. అవే మీరు వీడియోలు తీసి పెట్టండి, ఏదో ఒకరోజు సక్సెస్ వచ్చిద్ది. ఏం చేసినా చేయకపోయినా ఇంట్లో పనులు చేసుకుంది మాత్రం తప్పదు మనకి. ఇంట్లో పనులు చేసుకుంటా వీడియోలు తీసుకున్నాం అనుకోండి, అవే అప్లోడ్ చేసినా కూడా సక్సెస్ వచ్చింది. నాలాంటి వాళ్ళు చేసేది అలాంటి వీడియోలే కదా. ఎలాగో మనకి ఇంట్లో పనులు చేయంది తప్పదు. మనం వీడియోల కోసమే ప్రత్యేకంగా ఈ పనులు అయితే చేసుకోవట్లేదు. కాకపోతే వీటిని వీడియోలు తీసుకొని అప్లోడ్ చేసుకున్నాం అనుకోండి, ఏదో ఒక రోజు సక్సెస్ వచ్చింది. మనమేం పెట్టుబడి పెట్టట్లేదు కదా వీటికి, మనమేం డబ్బులేం వేస్ట్ చేయట్లేదు.
అలాగని మనం చేసే జాబ్లు మానుకోవట్లేదు. ఎలాగో మనం ఉండేది ఇంట్లోనే. ఎవరైనా ఏదైనా జాబ్ చేస్తాను, ఏదైనా పనికి వెళ్ళి రోజుకు 400 500 సంపాదించుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకైతే మాత్రం ఉపయోగం ఉండదు. కానీ ఇంట్లో ఖాళీగా ఉండే హౌస్ వైఫ్స్ మాత్రం చక్కగా ఇలాంటి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఎంతో కొంత సంపాదించుకోవచ్చు. కాకపోతే ఓ సంవత్సరం 2 సంవత్సరాలు టైం పట్టిద్ది. ఈ మాటలన్నీ చెప్పుకుంటా నా పనులు కూడా పూర్తి చేశాను కదా. ఇంకా పల్లీలు అయితే వేయించి ఒక డబ్బాలో పోసుకున్నా. ఉదయం పూట చట్నీ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, లేట్ అవుతుంది. ఇంకా అందుకోసమని పల్లీలు వేయించుకొని డబ్బాలో పోసి పెట్టుకున్నాను అనుకోండి, చట్నీ చేయడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. ఇంకా ఎన్నపూస అయితే ఇంకా బాక్స్ నిండిపోయింది. ఇంకా మీగడ తీసేసి వెన్న అయితే చేశాను. వెన్న చేసి వెన్న కూడా కరగబెట్టేశాను. ఇంట్లో అయితే కాకరకాయలు ఉన్నాయి, ఇంకా కాకరకాయల కారం అయితే చేసుకున్నాను. ఇలాంటి కర్రీస్ కానీ పచ్చళ్ళు కానీ ఏమైనా చేయాలంటే మాత్రం నేను సాయంత్రం పూట చేస్తుంటాను. ఇంకా వేడి వేడి అన్నంలో కాకరకాయల కారమను, కాకరకాయల కారంలో వేసాను చూడండి కారం పొడి. ఇంకా అది కూడా అయితే కొంచెం ఉంచాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఉట్టి కారమైనా మనం ఇలా కొట్టుకోవచ్చు. నేనైతేనేమో శనగిత్తనాలు, మన శనగపప్పు ఉంటే చూడండి, అవి కొన్ని వేసి కొంచెం జీలకర్ర ఎల్లిపాయలు వేసి మిక్సీకి వేసి ఇందులో ఉప్పు కారం అయితే వేసాను. ఇందులో మనం కొబ్బరి వేసుకోవచ్చు, కరివేపాకు ఇంకా అవన్నీ వేసుకోవచ్చు. నాకైతే ప్రస్తుతానికి ఇంట్లో అందుబాటులో ఉన్న ఇవే, ఇంక ఇవే వేసాను. కొబ్బరి వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. కాకరకాయల కారం అయితే చాలా బాగుంది. ఇంకా వేడివేడి అన్నంలో అయితే తినేసాను. ఇంకా కారం అయితే ఇంకా వేరే డబ్బాలోకి అయితే తీస్తున్నాను. మా అమ్మాయికి అయితే చాలా ఇష్టం. మా అబ్బాయి అయితే ఇలాంటి కారాలు ఇవైతే వాడు తినడు, కానీ మా అమ్మాయి అయితే మాత్రం బాగా ఇష్టంగా తింటుంది. నాలాగా స్పైసీగా తినడానికి బాగా ఇష్టపడిద్ది. ఇంకా ఫోన్ చేసినప్పుడు ఏం కూర అంటే కాకరకాయల కారం అంటే రోజు పప్పు తిని తిని బోరు కొడుతుంది అంటుంది. పాపం వాళ్ళకి పంపించడానికి ఏమో హాస్టల్కి కూడా తీసుకెళ్ళనివ్వరండి, హాస్టల్లో కూడా తిననివ్వరు. ఎవరు అసలు ఇలా కూరలు కానీ పచ్చళ్ళు కానీ ఏమీ తెచ్చుకొని తినలేదంట ఇంతవరకు. అక్కడ అరుస్తారు, తీసుకురానివ్వరు, వాళ్ళు పెట్టిందే తినాలి. లేదనుకోండి పిల్లలు ఏదన్నా తినాలనుకుంటే మనం బయటికి తీసుకెళ్ళటమే కానీ అక్కడికి మాత్రం మనల్ని అసలు తీసుకెళ్ళనివ్వరు ఇలాంటి ఫుడ్ అయితే. ఏదో స్నాక్స్ ఉంటాయి చూడండి, మన చెక్కలు చక్రాలు ఇలాంటివి ఉంటాయి కదా, అవైతే తీసుకెళ్ళనిస్తారు. కానీ ఇలాంటి పచ్చళ్ళు కానీ బిర్యానీలు కానీ కారాలు కానీ మళ్ళీ ఫుడ్ బయట ఫుడ్ ఉంటాయి చూడండి, మన ఫాస్ట్ ఫుడ్లు, అవి కూడా తీసుకెళ్ళనివ్వరు. పిల్లలకేమో పాపం రోజు ఆ పచ్చడి ఫ్రై అవన్నీ తినేసి, పచ్చడి కూడా పచ్చిమిర్చి పచ్చడి పెడతారంట, ఎక్కువ పప్పు అయితే ఉంటుంది. అవన్నీ తినేసి నోరు చప్పగా ఉందంటున్నారు. కానీ తప్పదు కదా, చదువు కావాలంటే మాత్రం ఇలాంటి కష్టాలు తప్పవు. హాస్టల్లో ఉండి చదువుకోవాల్సిందే. రేపు లైఫ్ అనేది బాగుండాలంటే మాత్రం ఇప్పుడు కష్టపడాల్సిందే.
ఇందాక మనం వీడియోలో చెప్పిన విధంగా ఒకప్పుడు కష్టపడితేనే తర్వాత సుఖం అనేది వచ్చిద్ది. కష్టపడకుండా సుఖాలు సంతోషాలు అనేవి రావు. అవి వచ్చినా సరే ఉండవు. ఇంకా పాలైతే కొన్ని తీసేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇంక ఇవి రేపు టీ పెట్టుకోవడానికి వాటికి ఉంటాయని చెప్పేసి. ఇంకా మిగిలిన పాలు ఉన్నాయి కదా, అవి వేడి చేసేసి తోడేస్తున్నాను. ఇప్పుడు పాలు కొంచెం వేడిగానే ఉండాలి. వేడిగా ఉంటేనే తోడుకుంటున్నాయి. ఆరిపోయినాయి అనుకోండి అస్సలు తోడుకోవట్లేదు. ఆడవాళ్ళకు కూడా ఎంతో కొంత సంపాదన అనేది ఉండాలి. మొత్తం భర్త మీదే ఆధారపడి ఉండకూడదు కదా. కనీసం మన పిల్లలు ఒక 10 రూపాయలు అడిగితే ఇచ్చే పొజిషన్లోనన్నా ఉండాలి మనం. కొన్ని కొన్ని వీడియోలు కొన్ని కొన్ని మాటలు వింటుంటే మాత్రం బాగా హార్ట్కు టచ్ అవుతాయి అనుకోండి. ఎప్పుడు ఎవరి జీవితం ఎలా మారుతుందో మనం చెప్పలేము. అందుకని ఎప్పుడు ఒకరి మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద మనం నిలబడేటట్టుగా ఉండాలి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి.